హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Time అయితే ఫైవ్ థర్టీ అయిందండి. మీరు మా అమ్మ లేదుగా, అందుకనేసి కొంచెం ఎర్లీగా అయితే లేసానండి. టిఫిన్ కూడా ఈరోజు పొంగలు వడ ఇవన్నీ చేయాలి, చట్నీ, పిల్లల్ని రెడీ చేసుకోవాలి, పని ఎక్కువ ఉందనేసి అయితే కొంచెం ఒక అరగంట ముందే లేసానండి. నైటే స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సామాన్లన్నీ అయితే సర్దుకొని కసువు కొట్టి ఇల్లు అయితే తుడుచుకొని స్నానం చేసి పూజ అయితే చేసుకుంటానండి. చూస్తూ ఉండండి. పూజ కూడా అయితే చేసుకున్నానండి. వంట కూడా అయితే స్టార్ట్ చేశాను. వేడి నీళ్ళు కూడా అయితే కాబెట్టాను. అలాగే చట్నీ కోసం అయితే పల్లీలు కూడా అయితే వేయించానండి. అలాగే వడపిండి కూడా అయితే కలిపెట్టాను. నానిపోతుంది అనేసి పొంగల్ అయితే పెట్టాను కుక్కర్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, పొంగల్ అయితే రెడీ అయింది. లూజ్ లూజ్గా అసలు టేస్ట్ మాత్రం భలే ఉందండి. పంటి పిల్లలు పెట్టేశాను కదా, నేను కూడా కొంచెం టేస్ట్ అయితే చేశాను అండి. వడలు కూడా అయితే చేస్తున్నాను, ఇంకో పక్క వేస్తూ ఉన్నాను. మా హస్బెండ్కి దాంట్లో పెరుగు చట్నీ అంట, అది ఎలా ఉంటుందో, పెరుగు వడేమో కదా మాస్టారు, పెరుగు వడనా?
చెప్పు.
ఇక లూజ్ లూజ్గా చట్నీ కూడా అయితే చేశాను. పొంగల్ కదండి, లూజ్గా ఉంటేనే చట్నీ బాగుంటుంది, గట్టిగా ఉన్నా కూడా. మా మాస్టర్ చెఫ్ ఏందో చేస్తున్నాడు. What chef? రెండు ఉల్లిపాయల చిన్న దానికి కూడా, అందుకే నెలకి మనకి ఇన్ని కేజీలు అయిపోయాయి ఉల్లిపాయలు.
What
నేను దీంట్లో తీసిపోయి దీంట్లో పెట్టిండు. మా డూడైతే ఒక తెంగర పని చేసిండండి. ఫస్ట్ వేసిండా, ఫస్ట్ ఉప్పు వేసిండు, ఉప్పు ఎక్కువ మళ్ళీ కానీ వేసిండు,
మొత్తం పెరిగే.
నీళ్ళు ఎక్కువ అయినాయి మళ్ళీ చుక్క పెరిగేసిండు. ఇక పెరుగు గిన్నె పట్టలేదు, మళ్ళీ గిన్నె మార్చిండు. అర లీటర్ పెరుగు పెరుగు చట్నీ ఎవరన్నా నానొక్కు తింటాడు,
అన్న తినొచ్చులే, గబ్బరంగా బాగానే ఉంటుంది కనుక కమ్మానే ఉంటుంది.
ఇంకా అమ్మగా ఉంటుంది.
నేను తింటలే కానీ నాకు పెట్టు బాక్స్ మొత్తం.
ఎంత చేసిండో ఒక్క పనికి. నేను చేసింటే అయ్యో అది ఆడోళ్ళ వంటలు మగవాళ్ళ వంటలు.
నువ్వు చేసింటే డ్యాన్స్ చేసేవాడిని.
ఉప్పు ఎక్కువైనాయి నీళ్ళు, నీళ్ళు ఎక్కువైనాయి పెరుగు, పెరుగు ఎక్కువైనాయి గిన్నె.
ఏముంది, గిన్నె ఎక్కువైంది మాన
మా వాళ్ళైతే ఏడ్చుకుంటా పోయారండి పాపం బడికి. మా వాడిని బడి అన్నా మానిపియాలి, మా తోడన్న అంటాడు.
ఎందుకు మానిపిస్తారు బడి. ఓరే రారా సూర్య బాయ్.
మధ్యాహ్నం లంచ్ వచ్చేసి వైట్ రైస్, ఏంటి మునక్కాయ సారు, సారా సారు కాదు, అప్పడాలు, చప్పిడి పప్పు,
బా.
తొక్కు ఇంకా కొంచెం రాత్రి ఉన్నాయి, మధ్యాహ్నం పొద్దుటి బెండకాయ ఫ్రై తీసుకోంబా. ఇది వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ఇదే మా మధ్యాహ్నం సింప్లీ వంటలు.
ఈఐఓ ఈఐఓ.
రా, నీకు ఆ షర్ట్ ఎవరు తెచ్చింది? ఆ షర్ట్ ఎవరు తెచ్చింది? నువ్వా? నువ్వా? నువ్వు ఎక్కడ తెచ్చుకున్నావు చెప్పు.
అక్క అక్క అక్క
అక్క అక్క కొనిచ్చిందా నీకు? నీకేమో అక్క కొనిచ్చిందా షర్ట్? చూడు అప్పుడే ఏం దాకా వేసుకున్నావు. చా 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 చా. ఏంటి నేను నేను కొనిచ్చిందా? నేను కాదు, నాన్న. నేను ఇలా కొనిచ్చి. ఇప్పుడు నీ గజ్జాడు ఎట్టా టీవీ చూస్తున్నాడు. ఏంది ఏమైంది? పైకి జరు, కొంచెం పైకి జరు. నాన్న గోర్లు కత్తిరెత్తాడు. గోర్లు నాన్న చూడు ఎన్ని గోర్లు వచ్చినాయో. కట్ చేయించుకుంటా నువ్వు? చేతులు బరుకుతున్నావు అందరి చేతులే మన బరుకుతా ఉన్నావు. కట్ చేయించుకున్నాను చేత కట్ చేయించుకోవాలి. ఏ కాలు మీద కాలు వేసుకున్నావు? ఈ కాలు ఎవరిది? ఈ కాలు ఎవరిది? ఈ కాలు ఈ కాలు నాది, ఈ కాలు నీది. నీ కాలు మీద నువ్వే వేసుకుంటివి. ఇంకెవడికంట నొప్పి? ఎవడికంట నొప్పి? నేను మా శ్రీహాన్ అయితే సాయంత్రం మా ప్రణతిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం?
అక్క అక్క
ఎవరక్క? ఎవరక్క? నీ అక్క? వాళ్ళ అక్క అంట. నిన్ను స్కూల్లో వదిలిపెట్టొచ్చానా? నిన్ను స్కూల్లో వదిలిపెట్టొచ్చానా? పోవా? ఇంటికి పోతావా? యా ఇంటికి పోతావు? ఉంటాడంట ఉంటాడు. ఓకే పోదాం పద. వెళ్తున్నామండి. వర్షం సన్నగా పడుతుంది, అయిపోతుందబ్బా. మధ్య తుఫాను కదా, ఆంధ్ర తెలంగాణ అంత లెక్క. సన్న పడుతుంది పోతుంది. త్వర త్వరగా అయితే పోయి తీసుకొని వస్తానండి. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందంటే మళ్ళీ వాన తొందరగా తగ్గదు. మళ్ళీ స్కూల్లో వెయిట్ చేయాలి. మా ఇంటికి వచ్చిన పనులు చాలా ఉన్నాయి.
మా ప్రణతిని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. చూడండి, మనం చిన్నప్పుడు ఎలా చిలిపి చేష్టలు చేస్తాం, వాళ్ళు అలానే చేస్తున్నారు. ఏయ్, ఎవరు నేర్పించింది? కొడతా నిన్ను. వచ్చినప్పుడు బుక్స్ అయితే పట్టేసిందండి మా ప్రణతి. అదిగో సామాన్లు అయితే మధ్యాహ్నం మా ప్రణతి స్కూల్ నుంచి తెచ్చినవి అయితే అన్నీ అయితే తోమేశానండి. పనులు అయితే చాలా ఉన్నాయి, బట్టలు మడతేయాలి, అలాగే బట్టలు కూడా అయితే పిండాలండి. ఉదయం నానబెట్టాను పిండుదామని, టైమే కుదరలేదు. మా వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు. నేనైతే బట్టలు పిండేసి ఇక్కడ కిందే వేస్తానండి. మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ అవి మళ్ళీ మిద్దె పైకి వెళ్ళి తీసుకురావాలి. బట్టలన్నీ అయితే పిండేసి మేడపైకి తెచ్చానండి. చాలా బట్టలు ఉన్నాయి. మన ఇంట పోదాం. కింద అయితే ఇవన్నీ పట్టమనేసి అయితే మేడపైకే తెచ్చానండి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయి ఈడే. యాడ మన ఇంటూ పోదాం రా కిందికి. మబ్బు అయితే లేచిందండి, వర్షం పడుతుంది అనుకుంటున్నా, ఇంకా పడని అదే పడతాయి, అవి ఆరిపోతాయి. ఈ నార ఈ వానల కాలం, ఈ చలికాలం అంతా ఇంతే. అడుగా మా వాడు తీసుకొస్తా ఉంటాడు, ఏదో ఒక హెల్ప్ చేస్తాడబ్బా మా వాడు అంటే. మా ఫ్రెండ్ అమ్మ మాత్రం కింద ఏం చక్క బయట కుర్చీలు వేసుకున్నది రాసుకుంటా ఉంది. స్మాల్ స్మాల్ దోమలా ఎక్కడ? స్మాల్ మస్కిటోసా? హోంవర్క్ నేను చేయించేలోపు మా ప్రణతి అయితే రాసుకున్నదండి. ఏంటి డ్రాయింగ్ చేస్తూ ఉంది. ఏంటి అవి?
మస్టగన్ మస్టగన్
మస్కిటోనా? అది మస్కిటోనా? ఇది
ఇది డాన్స్ పాట డాన్స్ పాట
యాంట్స్ పొట్ట అంటే
పాట పాట ఇది.
ఏం పొట్టు? వాటర్ పొట్టా? సరే రాసుకో. చూడండి మళ్ళీ బొమ్మలన్నీ కింద వేసిర్రు. నేను ఒక పని చేసుకుందామని లోపు ఇంకొక పని పెడతానే ఉంటారు. ఏంటిది నువ్వు?
ఇదా
నువ్వే కదా వేసింది బొమ్మలన్నీ కింద. ఇంకా బోర్డు అది ఇరిగిపోయింది.
నాన్న నాన్న
ఇప్పుడు వరకు అయితే టీవీ చూసిండండి, వాళ్ళక్క చూస్తూ ఉంది. వాడికి ఇంకా నిద్ర వస్తుంది, పోయి మళ్ళీ స్విచ్ ఆపేసి వచ్చి మళ్ళీ కొండ కూర్చున్నాడు, ఇంకా ఆపేసిండు. ఇంకా అది వాడి పని. నీకు అవసరమైనంత వరకే నువ్వు చూస్తావా, పక్కన వాళ్ళని చూడనీయవా? ఏంది చెప్పు. ఏ తగులుతుంది పాపం అక్క. ఇంకరా పంచుకుంటావా? పడుకుంటావా? ఇంకరా ఇక్కడ నిద్రపోతావా? అది పెట్టి షాకుతుంది. అది ఛార్జింగ్, ఐఫోన్ ఛార్జింగ్ పోతుంది.
ఎట్టా కొడుతున్నాడంటండి మా వాడు. అమ్మ తల్లి, తల్లి నన్ను కూడా చూడకుండా. అబ్బ తల్లి, ఒరే ముక్కు నొత్తదిరా బా. ఎందుకురా నువ్వు నన్ను కొట్టేది? ఎందుకరా? నీకు ఏం ద్రోహం చేశానురా? కన్న పాపానికి నన్ను కొడుతున్నావారా నువ్వు? కన్న పాపానికి నన్ను కొడుతున్నావా? ఆడపిల్లలే బెటర్ అండి వంద పర్సెంట్. ఈ మగపిల్లలు దొంగ నా కొడుకులండి. చూడు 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 ఎట్ట కొడుతున్నాడు. ఏంది ఏంది ఏ నొక్కాయా? ఇగో పెట్టిల్లే. అబ్బా ఏంది ఏంది ఏం చెప్పు, ఏ ఏంది? నువ్వు అమ్మ మాట వినవా? అమ్మ మాట వినవా? వినవా అమ్మ మాట వినవా? బా బా అబ్బా అబ్బా చిన్నోడు చిన్నోడు. ఏం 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 చెప్పు చెప్పు ఏందో. అబ్బా నీ ఇంట్లో నుంచి పంపిస్తారు నేను. ఇంకో ఇంట్లో బయట వేసేసి నేను లోపల డోర్ వేస్తాను, కోతులు వచ్చి ఇటు పట్టుకోపోతాయి. ఒరే ఉండురా. నైట్ అయితే గ్యాస్ స్టవ్, సింక్ సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసుకున్నానండి. అందరం తినేసాక మా వాళ్ళు అయితే అందరూ నిద్రపోయారు. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే.